మన గ్రంథాలు కానీ మన ఉపనిషత్తులు కానీ వేదాలన్నీ కూడా ఫస్ట్ ఏం చెప్తాయంటే ప్రపంచంలో ఉన్నవన్నీ చెప్తాయి. తర్వాత అవి ఎలా పొందవచ్చో దానికి తగ్గ మంత్రాలు ఉన్నాయి. మరి అన్నీ చెప్పి సృష్టిలో ఉన్న శక్తులు చెప్పి చిట్ట చివరిగా ఏం చెప్పింది వేదాంతం అంటే, జీవుడు ఎన్ని జన్మలు తీసుకున్నా, ఎన్ని రకాల జన్మలు తీసుకున్నా చిట్ట చివరికి జన్మలేని స్థితి రావాలి అంటే మరి పరమాత్మని చేరుకోవాలి అంటే ధ్యానం ఒక్కటే. ఇప్పుడు చూడండి, శ్రీలంకకి ఇండియాకి మధ్యలో ఏముంది? రామసేతు ఉంది. ఇండియా నుంచి శ్రీలంకకి వెళ్ళి యుద్ధం చేయాలంటే రాముడు రామసేతు కట్టుకున్నాడా లేదా? లేకపోతే శ్రీలంకలో అడుగు పెట్టగలిగాడా? మనకి పరమాత్మ మధ్యలో ధ్యానం అనే వంతెన ఉంది అంతే. ఈ వంతెన మీదకి వెళ్ళి పరాకాష్ఠకి వెళ్తే ఆ లోకానికి వెళ్ళిపోవచ్చు. అంటే సత్యలోకానికి భూలోకానికి మధ్యన ధ్యానం అనే వంతెన ఎక్కినోడే చేరగలడు. పూజ కానీ స్తోత్రం కానీ యజ్ఞం కానీ యాగం కానీ జపం కానీ తపం కానీ ఏ పనికి రావు సత్యలోకానికి. ధ్యానం అనే వంతెన ఎక్సుకుంటే అది ఎక్కితే సత్యలోకానికి వెళ్తారు. ఇది తెలిస్తే చేస్తారు, అర్థం అవ్వాలి అంతే. అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే భగవంతుడిని చేరుకోవడానికి ఏకైక మార్గం ధ్యానం. ఇది నాకు అర్థమయ్యాక నా దృష్టిలో పత్రిగారు ఆకాశం అంత ఎత్తు కనిపించాడు. ఈ విద్య ప్రాపంచిక గురువులు, పిహెచ్డీలు, రీసెర్చ్ స్కాలర్స్ కూడా చెప్పలేరు. శరీరం అంతా స్కాన్ చేసి వాడు నేర్చుకున్న డాక్టరు పైలోకాలకి ఎలాగెళ్ళదో ఈ ఆత్మ చెప్పలేడు. ఆత్మ అంటే ఏంటో చెప్పలేడు. శరీరంలో ఆత్మ ఏ ప్లేస్లో ఉంటుందో చెప్పలేడు. చెప్పగలడా? ఏ డాక్టర్ పుస్తకాల్లోనే ఉందా అది? చెప్పలేరు. అన్ని లోకాలు ఉన్నాయని తెలుసు, కానీ ఆ లోకాలకి ఎలా చేరుకోవాలో అన్నది ఒక స్పిరిచువల్ డాక్టర్ సద్గురువే. ఆయన తప్పించి ఎవరు చెప్పలేరు. అందుకే ఎన్ని ప్రాపంచిక చదువులు ఉన్నా ఆధ్యాత్మిక చదువు పూర్తి చేస్తేనే పూర్ణ పురుషులు అవుతారు. ఎందుకంటే ఏ పూజ స్తోత్రాలు యజ్ఞాలు చేసుకుంటే సృష్టి బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎన్ని ఎంజాయ్ చేసినా అడిగి సుఖం ఉందా? కోట్లు ఉన్న కోటీశ్వరుడికి కూడా కన్నీళ్లు తప్పట్లేదు. ఏమీ లేని జానికి కన్నీళ్ళే రావు. ఎందుకంటే అన్నీ నా కర్మ ఫలాలని ఆడికి తెలుసు, కోటీశ్వరుడికి తెలియదు. ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అనుకుంటాడు.